Sandeep Reddy Vanga అనగానే వైల్డ్ ఎలిమెంట్స్ ఇంకా రొమాన్స్ ఎక్కువగా అనే విషయాలు గుర్తుకొస్తాయి. స్పిరిట్ సినిమాలోనూ ప్రభాస్ ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేసే విధంగా వైల్డ్ యాక్షన్ సన్నివేశాలు ఇంకా రొమాంటిక్ సన్నివేశాలు ఉండబోతున్నాయి అంటూ ఇప్పటికే ప్రభాస్ సన్నిహితులు చెబుతున్నారు. సందీప్ రెడ్డి వంగ గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ స్పిరిట్ సినిమా తనకు చాలా స్పెషల్. తప్పకుండా ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ కూడా మెచ్చే విధంగా తీయాలని భావిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. అని అనుకున్నట్లు జరిగితే స్పిరిట్ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సినిమాను ఏడాదిలో పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరులోనే సినిమాను విడుదల చేయాలని దర్శకుడు సందీప్ రెడ్డి వంగ భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ ఉన్న బిజీ షెడ్యూల్ నేపథ్యంలో స్పిరిట్కు ఎప్పటికి డేట్స్ ఇస్తాడో అనేది తెలియాల్సి ఉంది. ప్రభాస్ రాజాసాబ్ విడుదలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా సలార్ టూ ఇంకా కల్కి టూ సినిమాల షూటింగ్ విషయంలోనూ స్పష్టత రానుంది. ఇంకా హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న ఓజీ సినిమా విడుదల కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉండే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది.